అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 17 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువు పేరు శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. ప్రతి ఒక్క సమస్యకు కూడా మన గురువు గారి దగ్గర అయితే ఖచ్చితంగా పరిష్కారం కలదండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు అధికమయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. నీరసము, శక్తి కోల్పోవడము, కీళ్ళ నొప్పులు, ఎముకల యొక్క లేదా పళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. శని గ్రహం యొక్క నైజము విధానము కాబట్టి మీ ఆలోచనలో, నిర్ణయాల్లో మరియు పనుల అమల్లో ఆలస్యము లేదా నిదానం కనిపిస్తుంది. ఏ పని చేసినా వెంటనే ఫలితం లభించక ఎక్కువ శ్రమ చేయాల్సి ఉంటుంది. ఇంకా మీ రాశి వారికి శని రెండో దశలో ఉండటం వల్ల మీరు ఎన్నో రకాల ప్రధాన సమస్యలు, మానసిక ఒత్తిడి మరియు ఆందోళన, జన్మస్థానంలో శని సంచరించడం వలన ఆత్మవిశ్వాసం తగ్గటము, నీరసము, తెలియని భయం లేదా ఒంటరితనం వంటి భావనలు రేపటి రోజు మీకు చుట్టుముడతాయి. మీ వ్యక్తిగత ప్రతిష్టకు, గౌరవానికి కూడా భంగం కలిగే సంఘటనలు జరగవచ్చు. లేదా చిన్న చిన్న అపార్థాల వల్ల ఇతరుల దృష్టిలో మీ విలువ తగ్గే అవకాశం కూడా ఉంది. బంధాల్లో కూడా కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి. జీవిత భాగస్వామితో, కుటుంబ సభ్యులతో లేదా వ్యాపార భాగస్వాములతో విభేదాలు లేదా దూరం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్తగా ఏదైనా ముఖ్యమైన పెద్ద పని ప్రారంభించడానికి ఈ దశ అంతా అనుకూలమైనదైతే కాదండి. ఎందుకంటే శని ఆలస్యాన్ని సూచిస్తాడు. ఈ దశలో మీరు అనవసరమైన వాదనలు, కోర్టు వ్యవహారాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే శని న్యాయాన్ని, ధర్మాన్ని బోధించేవాడు కాబట్టి అన్యాయంగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. ఈ జన్మ శని దశ ఈ రాశి వారికి తమను తాము పూర్తిగా తెలుసుకోవడానికి, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి మరియు భవిష్యత్తు కోసం గట్టి పునాది వేసుకోవడానికి ఉపయోగపడే కాలం అనమాట. అయితే ఏలినాటి శని అంటే కేవలము చెడు జరగదండి, కొంత మంచి కూడా జరుగుతూ ఉంటుంది. రేపటి రోజున మీ కష్టాన్ని మాత్రమే కాకుండా దాన్ని వెనుక ఉన్న స్థిరత్వాన్ని మరియు పరిపక్వతను కూడా ఇస్తాడు. ఇక ఈ రాశి వారిని కలిగించే ప్రధాన లాభం ఏంటంటే ఇది వారికి అపారమైన సహనాన్ని, కష్టపడే తత్వాన్ని మరియు నిజమైన పట్టుదలను నేర్పుతుంది. మీరు ఎదుర్కొనే ప్రతి సమస్య మిమ్మల్ని మానసికంగా, ఆధ్యాత్మికంగా మరింత బలంగా తయారు చేస్తుంది. రేపటి రోజున మీరు మీ నిజమైన స్నేహితులు మరియు శ్రేయోభిలాషులు ఎవరో స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. రేపటి రోజున అన్ని రకాల కూడా మీరు ఈ రాశి వారికి అన్ని రకాలు కూడా యోగదాయకమైన రోజుని కూడా చెప్పుకోవచ్చు. మీరు అనవసరమైన బంధాలు, మీ ఎదుగుదలకు ఆటంకం కలిగించే వ్యక్తులు మరియు వస్తువుల పట్ల వ్యామోహం నుండి శని మిమ్మల్ని దూరం చేస్తాడు. తద్వారా మీ జీవితం కూడా శుద్ధి చేయబడుతుంది. మరి ముఖ్యంగా రేపటి రోజున శని జన్మస్థానంలో ఉండటం వల్ల మీ కర్మల ఫలితాలు చాలా బలంగా ఇస్తాయి. మీరు గతంలో చేసిన మంచి కర్మల ఫలితంగా ఈ కష్టకాలంలో కూడా అనుకోని సహాయము, సమస్యల నుండి గట్టెక్కే దారి లేదా గట్టి పునాది వేయడానికి అవకాశం అయితే లభిస్తుందండి. మీరు ఈ దశలో ఆధ్యాత్మికత వైపు దృష్టి సాధిస్తే శని మీకు గొప్ప జ్ఞానం మరియు శాంతిని ప్రసాదిస్తాడు. ఇక ఈ రాశి వారికి సహజంగానే ఆధ్యాత్మికతను సూచిస్తారు. కాబట్టి మీరు ధ్యానము, పూజలు వంటి వాటిపై దృష్టి పెడితే శని యొక్క ప్రతికూల ప్రభావం చాలా వరకు కూడా తగ్గి మీరు జీవిత సత్యాన్ని గ్రహించగలుగుతారు. ఈ దశలో మీరు కష్టపడి నిర్మించుకున్న దేన్నైనా సరే శని స్థిరంగా, శాశ్వతంగా ఉంచుతాడండి. ఇక ఏలినాటి శని యొక్క మూడో దశలో సుమారుగా అంటే మీకు ఈ నెలలో అయితే లేదండి, రేపున మార్చి నెలలో ఈ రాశి వారికి అనగా శని మూడో గ్రహంలో ఉంటాడనమాట. రేపటి రోజు మాత్రం మీరు ఖచ్చితంగా కూడా అంటే అన్ని రకాల కూడా ఈ రాశి వారికి సరిగ్గా ఇంట్లో ధన కుటుంబ స్థానంలో సంచరిస్తాడు. ఈ రాశి వారికి మొదటి రెండు దశల కంటే కొంత సులభంగా ఉపశమనంగా ఉన్నప్పటికీ ఆర్థిక మరియు కుటుంబపరమైన సవాళ్లను తప్పక కొనసాగిస్తారు. ఈ రాశి వారు ఎదుర్కొనే ప్రధాన సమస్యలు ఆర్థిక స్థిరత్వం లేకపోవటము, ధనాన్ని సంపాదించడంలో ఆలస్యము, ఆటంకాలు లేదా అనుకున్నంత స్థాయిలో ధనం లబ్ధి లేకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. చేసిన కృషికి తగినంత ఆర్థిక ఫలితము దక్కకపోవచ్చు. అప్పుల భారం పెరగకుండా జాగ్రత్త వహించాలి. అలాగే మీ ఇల్లు కుటుంబాన్ని సూచిస్తుంది కాబట్టి కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విభేదాలు, అపార్థాలు లేదా కుటుంబంలో ముఖ్యమైన బాధ్యతలు మీపై ఉండటం వంటివి జరుగుతూ ఉంటాయి. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యము లేదా ఆర్థిక సమస్యలు కూడా మీపై భారం మోపవచ్చు. ఇక ఈ స్థానంలో శని సంచారం వల్ల మీ మాట తీరుపై మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. మీరు మాట్లాడే విధానము, ఎంచుకునే పదాలు ఇతరులతో అపార్థాలకు దారితీయచ్చు లేదా సంబంధాలు చెడిపోవడానికి కూడా కారణం కావచ్చు. ఇక రేపటి రోజు ఖచ్చితంగా కూడా ఈ రాశి వారికి ముఖ్యమైన లాభం ఏమిటంటే కనుక మీరు ఆర్థిక నిర్వహణ గురించి ఒక గొప్ప పాఠాన్ని నేర్చుకుంటారు. మీరు పొదుపు యొక్క విలువను మరియు ధనాన్ని ఎలా స్థిరంగా ఉంచుకోవాలో నేర్చుకుంటారు. కష్టపడి సంపాదించిన జ్ఞానాన్ని ఉపయోగించి రేపటి రోజు మీరు కొత్త ఆదాయ మార్గాలు అన్వేషించగలుగుతారు. ఈ రేపటి రోజు ముగింపుకు వచ్చేసరికి ఎవరైనా సరే కష్టపడిన వారికి ఆశించిన ఆర్థిక స్థిరత్వాన్ని మరియు సంపదను ఇవ్వటానికి ప్రయత్నిస్తారు. ఈ రాశి వారికి శని దశలో పొదుపుపై దృష్టి సారించడము, కుటుంబ సభ్యులతో సున్నితంగా వ్యవహరించడము మరియు మాటను అదుపులో ఉంచుకోవడం వల్ల సమస్యలు తగ్గుతాయి. మరియు శనిదేవుని అనుగ్రహము ఏలినాటి శని యొక్క ముగిసిన తర్వాత మీరు ఆర్థికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మునుపటి కంటే కూడా చాలా బలంగా మరియు స్థిరంగా ఉంటారు. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం పూర్తిగా ముగియాలంటే శని గ్రహం ఈ రాశి వారి తర్వాత వృషభ ప్రవేశించిన తర్వాత ముగుస్తుంది. ఈ విధంగా సుమారుగా మీరు రేపటి రోజున ఈ 2 నెలలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండటం అయితే మంచిదండి. ఈ రాశి వారికి ఏలినాటి శని పూర్తి స్థాయిలో ముగుస్తుంది. మొత్తం 7.5 సంవత్సరాల కాలము ఈ రాశి వారి జీవితానికి ఒక శుద్ధి ప్రక్రియగా సూచించబడుతుంది. ఈ రాశి వారు ఏలినాటి శని ప్రభావం తగ్గించుకోవడానికి చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాము. శనిదేవుడు కర్మకారుడు కాబట్టి న్యాయమూర్తి. అందువల్ల శని ప్రభావం తగ్గాలంటే కేవలము పూజలు, మంత్రాలు మాత్రమే కాకుండా మన ప్రవర్తనలో, కర్మల్లో కూడా మార్పు రావాలి. శనిదేవుడికి ఇష్టమైన క్రమశిక్షణ, సత్యము, కష్టపడే తత్వము మరియు నిరాడంబరత శనిదేవుని శాంతించడానికి ప్రధాన పరిహారం. ఆయనకు సంబంధించిన పూజలు, మంత్రాలు చేయటము, ప్రతి శనివారం రోజు శని ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో లేదా ఆవాల నూనెతో దీపం వెలిగించడము చాలా ఉత్తమం. ఈ రాశివారు ముఖ్యంగా శనిదేవుని ఉద్దేశించి ఓం నమో శనిశ్చరాయనమైన మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. అలాగే శని చాలీసా లేదా దశరథ ప్రోక్త శని స్తోత్రము ప్రతిరోజు పఠించడం లేదా విన్నా కూడా సరిపోతుందండి. మృదువుగా మారుతుందన్నమాట మీ మాట. ఇక హనుమంతుడి యొక్క ఆరాధన శని బాధల నుండి అత్యంత శక్తివంతమైన ఉపశమనాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి మంగళవారం లేదా శనివారము హనుమాన్ చాలీసా పఠించడము లేదా హనుమాన్ ఆలయం సందర్శించడము అత్యంత ప్రతిభావంతమైన పరిహారం. అత్యంత ప్రీతికరమైనది కూడా శనిదేవుడికి. దాన ధర్మాలు మరియు నిస్సాయత సేవ చేయటము. ఈ రాశివారు ప్రతి శనివారం నాడు శనిదేవుడికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులు, ముఖ్యంగా నల్ల నువ్వులు, నల్ల చెప్పులు, ఇనుముతో చేసిన వస్తువులు లేదా ఆవాల నూనె వంటివి పేదవారికి దానంగా ఇవ్వటం చాలా మంచిది. ముఖ్యంగా నిరుపేదలు, వృద్ధులు, వికలాంగులు మరియు శారీరక శ్రమ చేసే కార్మికులకు సేవ చేయటము లేదా వారికి సహాయం చేయటం వల్ల శనిదేవుడు చాలా సంతోషిస్తాడు. శని వృద్ధులకు మరియు పేదవారికి ప్రాతినిధ్యం వహిస్తాడు. కాబట్టి వారికి సాయం చేయటం అంటే శనిదేవునికి నేరుగా సేవించినట్లే అవుతుందన్నమాట. వీలైతే వృద్ధాశ్రమంలో సేవ చేయటము లేదా వారికి ఆహారం అందించడము చాలా మంచిది. వీలైతే మూగజీవులకు ఆహారంగా ఏమైనా అందించండి, శని దోషం తగ్గుతుంది. ఏలినాటి శని సమయంలో ఈ రాశివారు తమ దైనందిక జీవితంలో క్రమశిక్షణ మరియు సమయపాలన పాటించడము శనిదేవుని నేర్పించడానికి అత్యుత్తమ మార్గం అని తెలుసుకోండి. ఆలస్యం చేయకుండా పనులు పూర్తి చేయడం వల్ల, చిన్న ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం వల్ల చాలా ముఖ్యం తెలుసుకోండి. సత్యం మాట్లాడము మరియు అన్యాయానికి దూరంగా ఉండటము శని దృష్టిలో మీ ప్రతిష్టను పెంచుతుంది. పరిశ్రమ మరియు కష్టపడే తత్వం పెంచుకోవాలి. ఇతరుల యొక్క పట్ల మీరు దయగా, వినయంగా ఉండటం వల్ల సమస్యలు తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. అనవసరమైన అప్పులు చేయటము లేదా రిస్క్ ఉన్న పెట్టుబడులు పెట్టడము మానుకోవాలి. ఇక రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా ఆరోగ్యము మరియు ఆర్థిక స్థిరత్వంపై ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. రేపటి రోజున ఆరోగ్యంపై శని ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల మీ రాశి వారు ప్రతిరోజు కూడా వ్యాయామం, యోగా మరియు ధ్యానం చేయటం మాత్రం తప్పనిసరి తెలుసుకోండి. మానసిక ఒత్తిడి, ఆందోళనను తగ్గుముఖం పట్టించడానికి మీరు ఖచ్చితంగా కూడా చేయండి. స్పష్ట నిర్ణయాలు తీసుకోవడంలో సమస్యను ముందుగా తెలుసుకోండి. నిద్రలేని సమస్యలు తగ్గించుకోండి. నువ్వుల నూనెతో మసాజ్ చేసుకోవడం ప్రశాంతనిస్తుంది. శని సంచారం కీళ్ళు ఎముకలకు ప్రభావితం చేస్తుంది. కాబట్టి కాల్షియం మరియు విటమిన్ ఉన్న ఆహారాన్ని ఎక్కువ తీసుకోవడం ప్రయత్నించండి.
మీరు ఖచ్చితంగా కూడా ప్రతి శనివారము శని గ్రహాలకు పూజ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి తెలుసునాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.